హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు వీడియోలో ఆలు టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలు ఎందులోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఆలు టమాటా కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Aloo tomato కర్రీని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ ఆలుగడ్డలను తీసుకొని పైన పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి ఉంచాలి. హాఫ్ కేజీ టమాటాలను సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఈ కట్ చేసుకున్న టమాటాలను పక్కన పెట్టి ఆలు టమాటా కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి 5 స్పూన్ల ఆయిల్, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి తాలింపు మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు తీసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసి కలుపుతూ ఒక నిమిషం పాటు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. మొత్తం కలిసేలా ఒకసారి కర్రీని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటాలన్నీ మెత్తగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. మరొకసారి కలిపి ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని తీసుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలుగడ్డ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మసాలా కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ ధనియాలు వేసి మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానిలో అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టి ఆలుగడ్డ ముక్కలు ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత మసాలాని వేసుకోవాలి. ఉడకకుండా మసాలాని వేసామంటే ఆలుగడ్డ ముక్కలు త్వరగా ఉడకవండి. మసాలా వేసిన తర్వాత కర్రీని మరొకసారి కలుపుకోవాలి. మసాలా అంతా కర్రీకి పట్టేటట్లు మూత పెట్టి మరొక అర నిమిషం పాటు కర్రీని ఉడికించుకోవాలి.
సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఆలు టమాటా కర్రీ తయారైపోయిందండి. అన్నం, చపాతీ, రోటీ దేంతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.